chandrababu నాయుడు గారు ఎప్పటికప్పుడు చెప్తూ ఉంటారు, అమెరికాకి టెక్నాలజీని నేనే నేర్పిస్తా అనేసి. మరి అలా డబ్బ డబ్బాలు కొట్టుకునే వ్యక్తి కనీసం మెడికల్ కాలేజీలు కట్టలేరా నేను అడుగుతూ ఉన్నాను. అలాగే హైదరాబాద్ నేనే నిర్మించానని చెప్తారు, సెల్ ఫోన్ నేనే కనిపెట్టాను, కంప్యూటర్ నేనే కనిపెట్టానని chandrababu నాయుడు గారు చెప్తూ ఉంటారు కదా. కనీసం మెడికల్ కాలేజీలను కట్టలేరా నేను అడుగుతూ ఉన్నాను. తీసుకుంటే ప్యాలెస్లు కోట్లు కోట్లు పెట్టి ప్యాలెస్లు నిర్మాణం చేపడుతూ తమ సొంతం కోసం కట్టే పరిస్థితి మనం చూసాము. మరి మెడికల్ కాలేజీలు కేవలం పది మెడికల్ కాలేజీలను కట్టలేరా అని నేను అడుగుతూ ఉన్నాను. అలాగే తీసుకుంటే ఈరోజు పబ్లిసిటీ పిచ్చితో రెండు వందల కోట్ల పైగా పబ్లిసిటీ కోసం యూజ్ చేస్తూ ఉన్నారు. కనీసం మెడికల్ కాలేజీలు కట్టలేరా? పేద ప్రజల ప్రాణాలకు అవసరమైన మెడికల్ కాలేజీలు కట్టలేరా అని నేను అడుగుతూ ఉన్నాను. ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదిహేడు నెలలైంది. పదిహేడు నెలల్లో రెండు లక్షల ముప్పై ఆరు వేల కోట్లు అప్పులు చేయడం జరిగింది. అందులో ఐదు వేల కోట్లు ఈ పది మెడికల్ కాలేజీలు కట్టడానికి ఉపయోగించలేరా అంటే చిత్తశుద్ధి లేదు. ప్రజల ఆరోగ్యం పట్ల, పేద ప్రజలకి వై వైద్య విద్య ఉచితంగా ఇవ్వడం పట్ల ఎటువంటి చిత్తశుద్ధి chandrababu నాయుడు గారికి లేదు. అలాగే ఆరోగ్యశ్రీని కూడా ఈ రోజు నిర్వీర్యం చేశారు. Network hospitals, Aarogyasri network hospitals కి నాలుగు వేల కోట్లు బకాయిలు పెట్టారంటే ఎంత దారుణంగా వీళ్ళు ప్రజల ఆరోగ్యాన్ని గాలికి వదిలేశారో అర్థం చేసుకోవచ్చు.